కుట్రలతో ఎన్ని కూటములు కట్టినా ప్రజల చల్లని దీవెనలతో 175 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని రాష్ట్ర ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షులు సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వాన్ని ప్రజల గడప వద్దకు చేర్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. తెలుగుదేశం హయాంలో అవినీతి, మోసాలు మాత్రమే ఉండేవని, కానీ ఈ ప్రభుత్వం సంక్షేమం, సాధికారత దిశగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు.
సెంట్రల్ నియోజకవర్గ YCP అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఎమ్మెల్యే మల్లాది విష్ణు 1వ డివిజన్ గుణదల షిరిడి సాయి నగర్లో ప్రచారం నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ ఉద్దంటి సునీత, నాయకులు కొండా మహేశ్వరరెడ్డి, వెల్లంపల్లి సోదరుడు వెల్లంపల్లి రాఘవ, ఉద్దంటి సురేష్తో కలిసి ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. 2014-19 మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం గుణదల ప్రాంతాన్ని పూర్తి నిర్లక్ష్యం చేసిందని మల్లాది విష్ణు విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రాంతానికి కొత్త కళ వచ్చిందన్నారు. ప్రధానంగా ప్రశాంత్ కాలనీ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు వరకు 1,27,00,000తో రహదారులను నిర్మించినట్లు వెల్లడించారు. ప్రజల అవసరాల దృష్ట్యా బుడమేరుపై ఐరన్ బ్రిడ్జిని అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. రామకృష్ణాపురం నుంచి వచ్చే వాహనాలు దావుబుచ్చయ్య కాలనీ మీదుగా నేరుగా ఇన్నర్ రింగ్ రోడ్డుకు చేరుకునే విధంగా రహదారులను మెరుగుపరచడం జరిగిందన్నారు. ఆర్ఓబికి సంబంధించి ఇప్పటికే 12.50 కోట్ల నిధులతో భూసేకరణను పూర్తి చేసినట్లు మల్లాది విష్ణు చెప్పారు. సర్వే కూడా పూర్తి కాగా మరో 2-3 నెలల్లో పనులు ప్రారంభం అవుతాయన్నారు. ఈ ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి YCP ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసులను అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు.
ప్రజలు వ్యత్యాసాన్ని గమనించాలి అని కోరుతాను. గత ప్రభుత్వం ఎప్పుడూ కూడా పెన్షన్లు ఇంటింటికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 34 లక్షల పెన్షన్లు ఉంటే ఈరోజు 65 లక్షల పెన్షన్లు ఉన్నాయి. ఈరోజు సంవత్సరానికి 24,000 కోట్ల రూపాయలు పెన్షన్ల మీదే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అలాగే రోడ్ల మీద కూడా సెంట్రల్ నియోజకవర్గంలో రోడ్ల మీద 250 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. మధురానగర్ ఆర్ఓబీని పూర్తి చేశాము. ఈ ఆర్ఓబీని కూడా రాబోయే కొద్ది కాలంలో పూర్తి చేస్తాం. కాబట్టి 5 సంవత్సరాల్లో ప్రజలకి 90% పైగా మేలు చేసినటువంటి ప్రభుత్వం. సంక్షేమం, పెన్షన్లు, హౌసింగ్ ఇట్లా ఒకటి కాదు ప్రతి విషయంలోనూ కూడా ఒక పారదర్శకమైనటువంటి విధానంలో లబ్ధిదారుల ఎంపికలో ఒక బ్రహ్మాండమైనటువంటి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి అందులో అందరినీ భాగస్వాములు చేసి చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ పోటీ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వెల్లంపల్లి శ్రీనివాస్, పార్లమెంటుకి కేశినేని నాని గారు, వారందరికీ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.